మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Telugu Desam party action plan start అయిపోయింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాలను, అవినీతిని బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం కాకినాడ ప్రాంతాన్ని మొత్తం జల్లెడ పడుతున్నారు. ప్రస్తుతం గెలిచిన ఎమ్మెల్యే కొండబాబు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంతో అట్టహాసంగా చెప్పుకున్న జగనన్న కాలనీల్ని పరిశీలిస్తున్నారు. అక్కడ జరిగిన అక్రమాలను, అవినీతిని కూడా బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది, ఆయన వేసుకున్న లెక్కలు కూడా పూర్తిగా ఈ జగనన్న కాలనీల ద్వారా లక్షల ఓట్ బ్యాంక్ తనకు వస్తుంది అని అనుకున్నారు. కాకపోతే అవి పూర్తిగా నిర్మాణాలు కాకపోవడం, అదే నేపథ్యంలో ప్రధానంగా కాకినాడ ప్రాంతం చూసుకుంటే కనుక ఎక్కడో ఊరవతలు ఇచ్చారు, అక్కడ కనీసం ఉండడానికి కూడా సదుపాయాలు లేదు, మౌలిక వసతులు కూడా కల్పించలేదు, నిర్మాణాలు చేపట్టామని మాత్రమే చెప్పుకున్నారనేది. స్థలాలు అయితే కేటాయించారు, డాక్యుమెంట్స్ అయితే చేతిలో పెట్టారు, కానీ అంతకు మించి ఎటువంటి ఉపయోగం లేదు అని మొదటి నుంచి ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో అక్కడ జరుగుతున్న అవినీతిని లేదంటే అక్కడ జరుగుతున్న అక్రమాల్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నామంటూ తాజాగా ఎమ్మెల్యే కొండబాబు అక్కడికి వెళ్ళడం, ఆ ప్రాంతాన్ని అన్నింటినీ పరిశీలించడం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తాము అధికారంలోకి వస్తే రెండు సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కూడా నిర్మిస్తామంటూ వాళ్ళ పెట్టిన మేనిఫెస్టోలో ఇరవై ఐదు హామీలు ఒక కీలక హామీ అది. సో అటువంటి నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారనేది కీలకం. అదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్లను వాళ్ళు తీసుకుని అక్కడ లబ్ధిదారులు ఎవరో ఉండకపోవడం, అలాగే నిర్మాణాలు కూడా పూర్తి కాకపోవడం, సరిగ్గా చేపట్టకపోవడం, కనీసం బేస్మెంట్ లెవెల్స్ కూడా సరిగ్గా లేవు అంటూ తాజాగా కొండబాబు వివరించారు. వీటన్నింటి నేపథ్యంలో ఇప్పుడు లబ్ధిదారుల పరిస్థితి ఏంటి? వాళ్ళకి మళ్ళీ కొత్తగా వాళ్ళ సొంత ఇంటి కలను నిజం చేయడానికి తెలుగుదేశం పార్టీ నడుం బిగిస్తుందా, లేదంటే పాత వాటిని రద్దు చేస్తారా? ఈ అయోమయం అయితే ఇప్పుడు కాకినాడ ప్రజల్లో కనిపిస్తుంది. మరి దానికి ఫైనల్గా ఏం సొల్యూషన్ చెప్తారనేది చూడాలి.